నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే మా మొక్కలకే అమృతం తెచ్చానండి. అమృతం అండి ఎలా వచ్చింది అంటారా? మన ఇంట్లో ఇప్పుడు వేసవి కాలం కదండి, మజ్జిగ మిరపకాయలు వేసుకుంటాం. 3 రోజులు వేశాక ఆ మజ్జిగ మిగిలిపోయి ఉంటుంది. ప్రతి ఇంట్లోని మా గోదావరి ప్రాంతంలో ఇవి వేస్తామండి. ఆ మజ్జిగని పారబోస్తూ ఉంటారు. వాటిని కూడా మన మొక్కలకి ఎలా ఉపయోగించాలి, బాగుంది కదా. వేస్ట్ని బెస్ట్గా మార్చడమేనండి మన ఛానల్ ప్రత్యేకత. అయితే నాకు ఇది ఉంది కాబట్టి నేను ఇది చేస్తున్నానండి. లేని వారు మీరు మేగడ చేసుకుంటారు కదండి, ఆ మేగడనే ఇలా మజ్జిగ వస్తుంది. ఆ మజ్జిగని ఒక బకెట్లో వేసుకుని ఊరబెట్టండి. ఒక 3 రోజులు ఉన్నాక దాంట్లో కాస్త పసుపు వేసుకోండి. అదేనండి అమృతం. మనకి పురుగులు పోవాలి అంటే అందులో గుప్పుడు పచ్చిమిర్చి వేసుకోండి, మిక్సీ పట్టి అది పురుగులకి పనికొస్తుంది. ఇలా మనం సులువైన పద్ధతుల్లో మొక్కలు పెంచుకోవటానికి ప్రయత్నిద్దాం. అయితే ఇలా ఇది ఉంది కాబట్టి చెయ్యండి, లేకపోతే దీనికోసం మిరపకాయలు వేయకండి. అయితే నేను ఇది ఎలా ఉపయోగించుకుంటున్నాను ఇదేనండి వీడియో. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు మీకు డౌట్లు ఏమి రాకుండా ఉంటాయి. మీకు అర్థం కాలేదనుకోండి మరోసారి వినండి. ఏదన్నా పని చేసుకున్నాడు పక్కన పెట్టి ఫోను వినండి, చక్కగా మీకు ప్రతిదీ కూడా బుర్రలో ఉండిపోతుంది. అలా ఇవాళ ఈ మజ్జిగ మిరపకాయలు అయినా మజ్జిగ మిరపకాయలు వేసేటప్పుడు కొంతమంది కొన్ని కొన్ని అటు ఇటు అవి కొంచెం మిస్టేక్ అవుతూ ఉంటుందండి. దాని గురించి కూడా ఈ వీడియోలో వివరిస్తాను. మన మొక్కలు చూసారా ఎంత బాగా పువ్వులు పూస్తున్నాయంటే నేను ఇచ్చే ఇలాంటి లిక్విడ్లతోటే. వేసవి కాలంలో లిక్విడ్లు ఎక్కువ ఇవ్వాలండి, ఇస్తేనే కూల్గా ఉంటాయి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. ఇదిగోనండి, నేను 4 రోజుల క్రితం మజ్జిగలో మిరపకాయలు వేశాను. ఫస్ట్ రోజు నేను ఒక రాత్రి వేస్తానండి. ఉదయాన్నే మనం దీన్ని తీసి ఎండలో వేసేస్తా, మళ్ళీ సాయంకాలం వేస్తా. అలా 3 రోజులు అంటే 2 రోజులు మజ్జిగలో మిరపకాయలు వేసాక, వేసిన రోజు కాక వేసాక వేస్తే ఇలా వస్తాయండి. ఇంకా మనకి ఇది మజ్జిగలో వేయకూడదు, ఈ మజ్జిగని మనం ఉపయోగించుకుంటున్నాం. ఇలా వీటిని ఎండ అయితే పెట్టేస్తున్నానండి. పూర్తిగా ఎండాక గలగలలాడాక భద్రపరుచుకుంటే సంవత్సరం అంతా. ఇప్పుడు మనకి ఇదిగోనండి మిగిలిన మజ్జిగ. దీన్ని మనకి ఎక్కువ మొక్కలు ఉన్నాయనుకోండి, ఒక బకెట్ నీటిలో వేసుకుని ఈ నీళ్లు మనీ 3 రోజులు ఉంచితే మన తోటంతా సరిపోతుందండి. ఈ మజ్జిగలో ఉప్పు ఉంటుంది కదమ్మా, మీకు డౌట్ రావచ్చు. మిరపకాయల్లోకి ఉప్పు లాగేసుకుంటుందండి, తక్కువ ఉప్పు ఉంటుంది. మనం వేసేవి నీళ్ళు ఎక్కువ కలుపుతాం కాబట్టి పర్వాలేదు. ఇందులో పసుపు వేస్తాం కాబట్టి మన మొక్కలకి పురుగులకి కూడా బాగా ఉపయోగపడుతుంది. సూది పిని సహాయంతో పచ్చిమిర్చికి ఇలా నాటైతే పెట్టానండి. ఇవి ఒక 5 కేజీలు ఉంటాయండి. 1 లీటర్ అయితే వేశాను. మనం వీటిని రాత్రే వేశానండి, ఉదయాన్నే ఎండబెట్టేస్తున్నాం. మేము తెలియక కొన్నాళ్ళు 2 రోజులు ఉంచేవాళ్ళమండి. ఇందులో కొన్ని మిరపకాయలు పోయేవి. అలా కాకుండా ఇలా చేయటం వలనండి ఒక్క కాయ కూడా మిస్ అవ్వట్లేదు. చక్కగా మనకే ఇలా వస్తుంది. నేను రాత్రి వేశాను కదండి, ఉదయాన్నే ఈ మిరపకాయల్ని ఎండలో వేసేస్తున్నా. చూసారు కదా. ఈ మజ్జిగను కూడానండి మనం కొంచెం సెమీ నీళ్ళలో మనం ఈ మజ్జిగని పెడదామండి, మరీ ఎండలో కాకుండా. ఇలా పెట్టడం వలన మజ్జిగ కూడా మనకి వాసన రాకుండా ఉంటుంది. ఈ మజ్జిగని మనం ఇంకొక రోజు సాయంకాలం వేసేస్తానండి. తర్వాత రేపు ఒకసారి వేస్తా. ఇలా 2 రోజులు వేస్తానండి. వేస్తే మనకి ఈ కారం అంతా ఈ మజ్జిగలోకి అయితే దిగిపోతుంది. అప్పుడు మన మొక్కలకండి ఈ మజ్జిగలో దిగిన కారం పురుగులకి పనికొస్తుంది. ఇది మన ఇంటి వేస్టే కదండి, పారబోసేదే కదా, దీన్ని ఉపయోగించుకుంటాం. చాలామంది ఇప్పుడు చేస్తూ ఉంటారు కదండి, అలా ఉపయోగించుకుంటారు. ఒకవేళ అందరికీ టెర్రస్ గార్డెన్ లేకపోయినా ఇంటి ముందు 1-2 చెట్లు ఉంటాయి కదండి, వాటికి కూడానండి ఈ నీళ్లు బకెట్ నీటిలో కలిపేసుకునండి. అప్పుడు ఆ మొక్కకి ఇచ్చేసుకోవచ్చు. పెరట్లో ఒక జామ చెట్టు ఉంటుంది, కరివేపా చెట్టు ఉంటుంది కదా, టెర్రసే ఉండవలసిన పని లేదండి. ఆ కరివేపా చెట్టుకి కూడానండి పెయిన్ అయితే పోతుంది ఈ నీళ్లు వేసుకుంటే. అంటే కలిపే విధానంగా కలుపుకోవాలి అంతే. ఇది మనం సెమీ షేడ్లో అంటే కొంచెం ఎండ తగిలి తగలటంలో ఈ డబ్బానైతే పెడదామండి. ఇలా ఎండ కొంచెం తగలటం వలనండి వాసన రాకుండా ఉంటుంది. నేను 3 రోజుల క్రితం ఉంచిన మజ్జిగ కూడా వాసన అయితే రావట్లేదండి, చాలా బాగుంది. రాత్రి లీటర్ పాలకినండి కాస్త పసుపు, ఒక గ్లాసుడు అంటే ఒక మంచినీళ్ళ గ్లాసుడు అంతా ఉప్పు వేసానండి. అంటే మరీ పెద్ద సైజు కాకుండా చిన్న సైజు కాకుండా. ఇప్పుడు ఈ నీటిలో మనం కాస్త పసుపు అయితే వేస్తున్నామండి. ఎందుకంటే మనం ఇక్కడ ఇచ్చేది నల్ల పేని, పచ్చ పేనినండి. అది మాత్రం చాలా ఇబ్బంది అయితే పెడుతుంది. దానికి ఇది బాగా పనికొస్తుంది. ఈ నీళ్ళకి మనం ఒక 10 లీటర్ల నీళ్ళు అయితే కలపొచ్చండి. కలిపి మన మొక్కలకే స్ప్రే కానీ మొక్క మొదలను కానీ వేసుకోవచ్చు. ఇలా మనం ఈ మజ్జిగని ఎంత చక్కగా మొక్కలకే ఇంత పలసగా చేసుకుంటే చాలండి. మనం ఇందులోనే పొగాకు నానబెట్టిన నీళ్ళండి, అవి కూడా ఇలా వేద్దాము. మనం ఇలా వేయటం వలనండి మనకి ఏ పురుగుకి ఏది పనికొస్తుందో ఉపయోగపడుతుంది కదా. మనం ఈ నీటిలో ఇంత పలసగా చేశాను కదండి, మనకి ఇది ఇంకా ఉప్పు శాతం అయితే ఉండదు. చాలామంది చిక్కుడు పాదులు అయితే పెట్టడానికి భయపడుతున్నారండి నల్ల పేను గురించి. ఇది చూడండి ఎంత అలా పట్టేసిందో. ఈ పేని ఉంటే చాలండి, ఏ మొక్క కూడా గ్రోత్ అయితే బాగోదో. ఇలాంటి చెట్టుకి మనం ఇలా స్నానం చేయించేస్తామేనండి, ఏమీ లేదు, స్ప్రే లేదని బాధపడకండి. ఒక వాటర్ బాటిల్కి కన్నాలు పెట్టండి, దాంతో స్ప్రే చేసుకోండి. లేదంటే ఇలా కల్లాపులు వేసేసుకోండి. నేను కల్లాపులు వేసే అలవాటు ఉందండి, ఇలా వేసేస్తూ ఉంటా అంతే.
ఈ బెండ చెట్లకి చిగురులోనండి మనకి కనిపించని పేన్లు ఉంటాయండి. ఇలా వేయటం వలనండి సురుగ్గా పువ్వు పోస్తుంది, బలంగా వస్తుంది. అలానే ఆకు కింద భాగంలో మాత్రం ఈ పేను ఉంటుందండి. మనం శుభ్రం చెట్టు అంతా కూడా ఇలా చేయటం వలనండి అటు మొదలకు వెళ్తుంది, ఇటు మనకే ఆకులు మీద ఉన్న పురుగులు పోతాయి. చూసారా, నేనైతే స్ప్రే చేస్తానండి. అయితే అస్తమాను స్ప్రే అందరికీ ఉండదు కదండి, అందుకే నేను మీకు చేతితో చేసి చూపిస్తున్నాను. మీకు ఎవరికన్నా స్ప్రే ఉన్న వాళ్ళు స్ప్రే చేసుకోండి. చూసారా, ఇలా ఇంతేనండి. ఎంత చక్కగా మొక్కలకే సులువుగా పత్తి చిగురికినండి. ఇంకా బీరపాదుకి ఈ చిగురులో వేద్దాము. బీరపాదుకి మొదలను కూడా వేస్తే ఇవి బాగా ఆరోగ్యంగా మొక్కలైతే ఉంటాయండి. మనకే ఇది అంతా కూడానండి పెయిన్ అండి. పెయిన్ వల్ల ఇలాగ అయిపోయింది. మనకి కనిపించినట్టు పెయిన్ కూడా ఉంటుందండి పాదులకి. అలానే ఈ చిగుర్లు ఉన్నాయి కదండి, ఈ చిగుర్లలో కూడా ఇలా ముంచి తీసేసుకోవచ్చు. చెట్టు అంతా కూడా ఇలా వేసేస్తున్నాను. అయితే కిందకి పోయినా పర్వాలేదండి, ఆ మొదలకే కదా వెళ్తుంది. పూత రావాలనుకున్న వాటికి కూడా ఈ మజ్జిగ నీళ్ళు చాలా బాగా పనికొస్తాయి. మొదలు వేసేస్తున్నా. క్యాస్వర్ధిని అండి, యానం మహేశ్వరి గారు ఇచ్చారండి. అలానే ఇవన్నీ కూడా అన్నిటికీ వంగ మొక్కలకి ఇగోనండి ఇలా ఇలా వేసేసుకుంటే మనకే ఈ చిగురులో చూడండి పేను పడితే అస్సలు ఎదుగుదల అయితే ఉండదండి. పూత అయితే స్టార్ట్ అయ్యింది. ఈ వంగ మొక్కలు పాత మొక్కలేనండి, నేను కటింగ్ చేశాను, కంపోస్ట్లు ఇచ్చా అంతే. మనీ మనకి కాయటానికి రెడీగా ఉంది. చూసారు కదా వంగ పువ్వు అయితే ఎంత బాగుందో. ఇలా మొదలని వేయటం వలన కూడానండి మొగ్గ బాగా వస్తుంది. చూసారు కదా. అలానే బీరపాదులండి, బీరపాదులు కూడా కొత్తగా పెట్టాను, చక్కగా పెరుగుతున్నాయి. ఈ సంవత్సరం డ్రాగన్ ఫ్రూట్ అయితే కాస్తుందండి, కాయించాలి మరి ఇంకా చూద్దాం. కనకాంబరాలు కూడానండి ఇలాంటి నీళ్లు వేస్తే చాలా బాగా కాస్తాయి. ఈ మజ్జిగ ఏ ఏ వాటికైనా సరేనండి ఉపయోగపడుతుంది. ఇలా వేసేస్తున్నాను. ప్రతి మొక్కకి కూడా ఈ నీళ్లు వేస్తున్నాను. పసుపు నీళ్ళు కూడా మొక్కలకి చాలా మంచిదండి. మా చిన్నతనాన్ని అమ్మమ్మ వాళ్ళును బీరపాదులు కాయట్లేదంటే పసుపు నీళ్ళు వేసేయండి అనేవారు. చాలా సంవత్సరాలు అయితే ఆ పసుపు నీళ్ళతోటే పురుగుల్ని పారదోలేమండి. దీనికి కూడా ఈ నీళ్ళు వేద్దాము, మంచిగా పూలు వస్తాయి. తర్వాత గులాబీలకి కూడానండి ఇలా వేయటం వలనండి ప్రతి మొక్క కూడా మనకి చిగుర్లు వచ్చండి, పువ్వులు పూయటానికి బాగా ఉపయోగపడుతుంది. అలానే వేసవి తాపాన్ని కూడా ఇది తగ్గిస్తుంది, మజ్జిగ ఉంది కాబట్టి. మనం బయటికి వెళ్తే మజ్జిగ తాగుతాం కదండి, అలానే మొక్కలకి కూడా ఉపయోగపడుతుంది. వైజయంతి మాల పూస అయితే వేశానండి, మరి అయితే మొక్కలైతే రావట్లేదు. చూడాలి మరి ఎన్ని రోజులు పడుతుందో. మీకు ఎవరికన్నా ఎన్ని రోజుల్లో వస్తాయో తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయండి.
5-6 గింజలను అయితే వేసానండి. అలానే వైజయంతి మాల మొక్క కూడా ఈ మజ్జిగ నీళ్ళు అయితే వేస్తున్నాను. పక్క నుంచి పిలకలు వస్తున్నాయండి. పూసలు అయితే మరి నాకు కొన్ని పూసలు అయితే వచ్చాయి. వచ్చినట్టుగానే పనిచేయటం జరిగింది. మరి ఎప్పుడు పెరుగుతుంది, నేను ఎప్పుడు దండ కట్టుకుంటానో వైనం లేదు. అలానే రావి, ఈ మర్రి వీటికి కూడా వేసుకోవచ్చండి. అలానే పూత పూసే వాటికి అంటే మామిడి చెట్టు చిగురుతుందండి, దీనికి కూడా ఇప్పుడు ఈ నీళ్ళు చాలా అవసరం. చాలామంది పొగాకు కాడలు ఆర్డర్ చేసుకుంటున్నారు కదండి, వారికి చిన్న అవకాశం. వర్మీ కంపోస్ట్ అండి, చాలా బాగుంది, మంచి రిజల్ట్ కూడా ఉంది నాకు. ఇది మీకు ఈ పొగాకు కాడలతో పంపిస్తానండి, ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఈ పొగాకు కాడలతో అయితే అండి మీకు ఛార్జెస్ ఉండవు. ఆ కాడలు 10 కేజీలు పట్టుకెళ్ళినప్పుడు ఇది మనకు ఛార్జెస్ ఉండవండి, అందులో వేసి పంపిస్తాను. చాలా మంచి రిజల్ట్ ఉందండి, నాకైతే బాగా ఉపయోగపడింది. నేను మా వరలక్ష్మి మేడం గారు నాకు ఇది పరిచయం చేశారు, మంచి రిజల్ట్ వచ్చిందండి. ప్రతి మొక్కకి కూడా ఇది ఇవ్వటం వలన మంచిగా గ్రోత్ అయితే ఉంది. చెప్పాను కదా మన తోట పెద్దదయ్యింది, ఇంకా నా కంపోస్టులు కూడా సరిపోవట్లేదని నేను ఇది వాడటం జరిగిందండి. ప్రతి మొక్కకి కూడా ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న గొయ్యి తీసుకుని ఇందులో వేసేసుకుని కప్పేసుకోవటమే. నాకు మంచిగా ఉపయోగపడిందండి. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం దీన్ని బుక్ చేసుకోండి. తొందరలోనే మీకు ఇది 2 కేజీలు పడుతుందండి. ఇది మీకు తొందరలోనే పూర్తి వివరాలు అయితే చెప్తాను. గులాబీ మొక్కలకే కానీ ఏ మొక్కలకైనానండి, మీరు అడావుల్లో ఉన్న వారికి ఇది మంచి వరమనే చెప్పాలండి. మొక్కలకే కాడలు బుక్ చేసుకునేవారు మన వాటితో పాటు ఇది కూడా కావాలంటే పంపిస్తాను. ఓకేనండి. ఇది చూసారా, భలే పువ్వులు పూసినాయి కదండి వేసవి కాలంలో కూడా. ఇది ఏం చేశానంటే అండి, కుండీని నీరు ఎండిపోయిందని ఒక రోజంతా వాటర్లో ఉంచానండి. చక్కగా పువ్వులు వచ్చాయి. మీకు ఎవరికైనా ఈ ఐడియా పనికొస్తుందేమో ఉపయోగించుకోండి. ఇవి మనకి వర్షాకాలంలోనే వర్షం వచ్చినప్పుడే పూస్తాయి కదండి. అలానే దీనికి నీరు అందిస్తే వేసవిలో కూడా పూస్తాయని నాకు అనిపించింది. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడితే హ్యాపీ. అలానే మనకి ఇది ఉంది కదండి ప్యాషన్ ఫ్రూటు, దీనికి కూడా నేను వర్మీ కంపోస్ట్ ఇచ్చానండి. ఇప్పుడు మొగ్గలు వచ్చాయి, మరి కాయలు కూడా వస్తాయి. ఇక కుండీల్లో పెంచడం కష్టమన్నారండి అందరూను, అందుకే నేను వర్మీ కంపోస్ట్ ఇచ్చాను. మరి ఇప్పుడు పిందులు దిగుతాయని అనుకుంటున్నానండి. తర్వాత ఈ మన పుల్లటి మజ్జిగను కూడా ఇప్పుడు ఇచ్చానండి. ఇక మనకే కాస్తాయి కాయలు, చూద్దాం. పాదులండి మనం పెరిగి పూత వచ్చే వరకు ఓకేనండి, ఎవరమన్నా కాయించేస్తున్నాం. కానీ ఈ పూత వచ్చిన కానించి కాయాలంటేనే చాలా కష్టమైపోతుంది. పూతలు రాలిపోవటం చేయటం. ఇది ఏంటనుకుంటున్నారో, ఎర్రదుంపండి, చిన్న కటింగ్ వేస్తే వచ్చింది ఇది. పువ్వులు మన తోటలో అందమైన పువ్వులుగా కూడా ఉంది. పందిరికైతే ఎక్కిస్తున్నానండి.
వీటన్నిటికీ కూడా మనం ఈ నీళ్ళు అయితే ఇచ్చేసాము. అలానే స్ప్రే కూడా చేస్తానండి. మనం చిన్న చిన్న పిందులు అవి ఉన్నాయి, వాటికి బాగా ఉపయోగపడుతుంది. నేను ఇంకా స్ప్రే చేసేస్తాను. ఇగోండి ఈ నీళ్ళు ఉన్నాయి, ఈ నీళ్ళు నేను స్ప్రే అయితే చేస్తా. ఉంది కదండి పుదీనాకి మనకి కూడా కనిపించినంత పెయిన్ ఉంటుందండి, ఆకు ఇలా ముడుచుకుని ఉంటుంది. మనం ఈ నీళ్ళు ఇవ్వటం వలనండి మనకి అది పోయి ఫ్రెష్గా ఉంటుందండి. అలానే కరివేపాకు చెట్టు, ఈ కరివేపాకు చెట్టుకి కూడానండి కంటికి కనిపించిన పెయిన్ ఉంటుందండి, గ్రీన్ కలర్లో ఉంటుంది, అస్సలు కనిపించదు. మనం ఇలా మజ్జిగ నీళ్ళు వెయ్యగానే మొక్క పెరుగుదల బాగా వస్తుంది. చూసారా మా ఎలిమెంట్లు అయితే ఎలా కనిపిస్తున్నాయో. వచ్చానని ఎవరు వేలనగా చేయకండి, చాలామంది వీటిని వేస్ట్గా పారేస్తున్నారు. ఈ సమయంలో అందరికీ ఉంటాయి కదా అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశానండి. మీకు ఒక గ్లాస్ మజ్జిగ ఉంటే ఆ గ్లాస్ మజ్జిగని బకెట్ నీటిలో వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఇంగువ వేసుకుని పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని చక్కగా మనం ఇలా ఇచ్చుకోవచ్చండి. ఇలా చూసారా, అంతే. ఎంతమంది నాలా ఉన్నారో కామెంట్ చేయండి, ఎందుకంటే ఈ వీడియోని కొంతమంది నన్ను వేలన చేయొచ్చు, అందుకు మీ కామెంటు నాకు రిప్లై అవుతుంది. మరి మాకు ఉపయోగపడిందమ్మా అని ఒక కనీసం బాగుంది అని ఇలా కనీసం అన్నా ఒక చిరుముద్ర అన్నా పెట్టండి, కామెంట్ చేయటం రాకపోతే. ఎందుకంటే నన్ను విమర్శిస్తారండి ఈ వీడియోకి, ఇలాంటి వీడియోలు చేస్తున్నారా అని. అసలు మీకు ఉపయోగపడిందా లేదో తెలియాలి అంటే నాకు మీరు కామెంట్ ఒకటేనండి, నాకు రిప్లై చక్కగా ఇవ్వండి. ఇస్తే నేను మరో వీడియో చెయ్యాలా వద్దా అన్నది మీ కామెంట్ ద్వారాగా నేను నిర్ణయించుకుంటానండి. మనం పుదీనాను కూడా చాలా బాగా వేసవిలో కూడా పెంచుకోవచ్చు, కానీ పుదీనాను మాత్రం ఎండలో అయితే పెట్టకండి, నీడనే ఉంచండి, నీడనే పెరుగుతుంది ఇది. జామ చెట్లు చూసారా, పూత అయితే వచ్చేసాయి. వీటికి కూడా ఈ నీళ్ళు అవసరము, ఇలా వేసేద్దాము. ఇలా అన్నిటికీనండి, అన్ని పాదులకి కూడా వేసేసాను. కొంత ఏమో స్ప్రే చేసేద్దాం. మా మొక్కలో పూత రావట్లేదు అంటున్నారండి, అలాంటి వారు ఈ మజ్జిగ నీళ్ళు బాగా పనికొస్తాయండి. మనకి ఈ మజ్జిగ నీళ్ళు వేయటం వలనండి పూత రావటానికి బాగా ఉపయోగపడుతుంది. కొండమామిడి చెట్టు చూసారా, ఆకులు లేవండి, మొత్తం అంతా కూడా పూతే. చూడండి ఎంత చక్కగా పూత అయితే వచ్చిందో. ఇవన్నీ కూడా కాయలు అయితే దిగుతాయి మనకి. దీనికి కూడానండి పూత సమయంలో ఇది చాలా అవసరము. అలానే స్ప్రే కూడా అవసరమండి. టమాటాకు చూసారా, టమాటాకు కూడానండి బాగా ఉపయోగపడుతుంది. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఆవు పెరిగే కావాలి అంటున్నారండి. అస్సలు అలాగ ఆలోచించొద్దు. ఆవు పెరుగు కాదండి, మేకల పాలు పెరుగు కూడా తోడుపెట్టి ఉపయోగించుకోండి, ఏం ఇబ్బంది లేదు. పెరుగని ఉంటే చాలండి, దీంట్లోనే మంచి బ్యాక్టీరియా తయారవుతుంది. అది తయారు చేసుకుని మన మొక్కలకు అందిద్దాం.
చూసారు కదండి మన ఇంటి వేస్ట్ని ఎలా ఉపయోగించుకోవాలి. అయితే ఇది ఉన్నవారికి చెప్తున్నానండి, లేనివారు చక్కగా మజ్జిగని చిలకరించుకుని దాంట్లో పసుపు వేసుకుని ఇంగువ వేసుకుని లేదా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని కూడా మొక్కలకి ఇస్తే అండి మజ్జిగ వల్ల అండి రెండు రకాల ఉపయోగాలండి. అయితే ఒక గ్లాసే ఉంది కదమ్మా, తోట ఎక్కువ ఉంది అనుకున్నవారు ఆ గ్లాసుని మజ్జిగని ఒక బకెట్ నీటిలో వేసుకుని 3 రోజులు ఉంచండి. అప్పుడు మరింత ఎక్కువ అవటానికే ఉపయోగపడుతుంది. ఇంత మజ్జిగనే మనం ఇంత చేస్తున్నాం అక్కడ, అందులో ఎంతైతే గ్లాసులో ఉన్నంత పోషకాలు ఈ బకెట్లో కూడా వచ్చేస్తాయండి. ఎందుకంటే ఇక్కడ 3 రోజులు ఉండటం వలన మంచి బ్యాక్టీరియా మనకే ఎక్కువ అభివృద్ధి చెందుతుంది. ఎండ తగలకుండా ఒక పక్కన పెట్టండి. అలా మన తోటంతా కూడా వారానికి ఒక్కసారైనా మనం మట్టికి ఇచ్చామంటే మనకి OWDC కూడా పనికిరాదండి, అంత బాగా ఉపయోగపడుతుంది. ఇలా మన ఇంట్లో ఎన్నో ఉన్నాయండి మొక్కలు పెంచుకోవటానికి, ఉపయోగించుకుందాము, ఆ తర్వాత కొనుక్కుందాం. 6 సంవత్సరాల నుంచి నేనండి మన ఇంటి వేస్ట్ తోటి ఉపయోగించాను. ఇప్పుడు పెద్దదయ్యింది కాబట్టి వర్మీ కంపోస్టు, OWDC వాడుకుంటున్నాను. ఇలా మన పెద్దదయ్యాక జీవన ఎరువులు చాలా ఉన్నాయండి, వాడుకుందాం. అలానే మీకు పొగాకు కాడలు ఎవరైనా బుక్ చేసుకునే వారికి ఒక బాటిల్ OWDC పంపుతున్నానండి. అలానే ఇప్పుడు వర్మీ కంపోస్ట్ కూడా నేను పంపిద్దామని నిర్ణయించుకున్నానండి. ఇది ఒక వారం రోజుల్లో నీకు రిజల్ట్ అయితే చెప్తాను. అది చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. అందరికీ వీలుగా కుదరాలి, అందరూ మొక్కలు పెంచుకోవడానికి సులువుగా ఉండాలి, కొంచెం ఎంతైనా మనకి అందుబాటులోకి రావాలని చిన్న ప్రయత్నం చేస్తున్నాను. దీనికి మీ అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 చిట్టు తల్లులు.